ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ పాఠశాలలో శ్రీ శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని క్షత్రియ విద్యా సంస్థల కార్యదర్శి అల్జాపూర్ దేవేందర్ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ, సామాన్యమైన కుటుంబంలో జన్మించి పేదరికాన్ని అనుభవిస్తూ జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన శ్రీ శ్రీనివాస రామానుజన్ వృత్తాంతాన్ని వివరించారు. బాల్య దశలోనే గణితంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిన మేధావి శ్రీ శ్రీనివాస రామానుజన్ అని, 20వ శతాబ్దంలోని గణిత మేధావులలో శ్రీ శ్రీనివాస రామానుజన్ మొదటి వ్యక్తి అని అన్నారు. ఎన్నో జటిలమైన గణిత సమస్యలను చాలా సులభంగా పరిష్కరించిన ఘనత శ్రీ శ్రీనివాస రామానుజన్దే అని, గణిత శాస్త్ర ప్రొఫెసర్ శ్రీ హార్లీతో పరిచయం ద్వారా ప్రపంచమంతా శ్రీ రామానుజన్ ప్రతిభ తెలిసిందని, 1829 సంఖ్యను అద్భుత రీతిలో వివరించిన ఘనత శ్రీ శ్రీనివాస రామానుజన్దే అని, 2012 నుండి మన దేశంలో డిసెంబర్ 22వ తేదీన గణిత శాస్త్ర దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు గణిత శాస్త్ర ప్రదర్శనలు అద్భుతంగా ప్రదర్శించారు. శ్రీనివాస రామానుజన్ జీవిత సన్నివేశాల గురించి నాటక రూపంలో ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వాగ్లే దత్తాత్రి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.